శివ పార్వతులేమో ఈ దంపతులనిపించాలి.
Hi friends, welcome back to our channel. మీకు అర్థమైపోయి ఉంటుంది కదా మేము ఎక్కడికి వెళ్తున్నామో. శివయ్య పార్వతమ్మ తల్లి ఒకటే చోట గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. మనం ఎప్పుడు గుళ్ళకి వెళ్ళినా శివయ్య ఒక చోట, పార్వతమ్మ తల్లి ఒక చోట ఉంటారు కదా. కానీ ఈ గుళ్ళో ఇదే ఫేమస్ అనమాట. అయ్యవారు అమ్మవారు ఒకే దగ్గర ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్ కూడా. ఇది ఏ ఊరు అంటే మోపిదేవి దగ్గర నుంచి కొంచెం దూరం వెళ్తే ఘంటసాల అనే ఊరు వచ్చిందంటే ఆ ఘంటసాలలోనే ఈ టెంపుల్ అనమాట. ఇంకా మేమైతే మార్నింగ్ 6:30 6 లోపలే బయలుదేరామన్నమాట. సో మేము ఇంకా ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా 8:30 అయిందండి. మార్నింగే కాబట్టి ట్రాఫిక్ ఏం ఉండదు, అందుకని 2 to 3 hours లోపల వచ్చేస్తాము. సో వచ్చి రాగానే ఇంక నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో మీకు చూపిద్దామని చెప్పేసి మా బుడ్డోడు చూసారా స్టార్టింగ్లో ఎలాగా అంగ ప్రదక్షిణాలు చేస్తున్నారో వాడిని చూసి చాలా ముచ్చటేసింది, అందుకే చిన్న వీడియో తీశాను. ఇంకా ఎంట్రీ అవ్వగానే ప్రదక్షిణాలు చేసామన్నమాట. ప్రదక్షిణాలు చేస్తుంటే మాకు ఇక్కడ బిల్వపత్రాకు చెట్టు అయితే కనపడింది అనమాట. ఇంకా మా ఆయన కోయడం ట్రై చేశారు కానీ అందలేదు, కొద్దిగా వచ్చింది చెట్టు ఆకు. ఇంకా అందుకని మా ఆయన మా అబ్బాయిని అయితే ఎత్తుకున్నారు. ఇంకా ఈ ఆలయ చరిత్ర మొత్తం చదివితే ఎంత బాగుందో తెలుసా అండి వినటానికి. అప్పుడు కాలంలో ఇలా జరిగిందా అనిపించింది. సో ఈ ఆలయ చరిత్ర గురించి చెప్తాను, మీరు కూడా వినండి. యాక్చువల్లీ ఈ గుడి గురించి చెప్పాలంటే చాలానే ఉందండి, నాకు తెలిసినంత చెప్తాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. హిమవత్ పర్వతంపై శివపార్వతులు ఒకరు పక్కన ఒకరు కూర్చుంటారు. అది కైలాసమే కానీ శివాలయంలో అలా కాదు. శివుడు ఒక చోట ఉంటే అమ్మవారు మరొక చోట ఉంటారు. అన్ని శివాలయంలోనూ ఇంతే, కానీ ఈ క్షేత్రంలో ఆది దంపతులు శివపార్వతులు ఇద్దరు ప్రక్కపక్కనే ఒక పీఠంపై కూర్చొని భక్తులను ఆశీర్వదిస్తున్నారు. శివపార్వతుల కళ్యాణం చూడటానికి సమస్త ప్రాణకోటికి ఉత్తరాపథం బయలుదేరుతుంది. జీవకోటి భారంలో ఉత్తరాపథం కృంగిపోతున్నది. పరమేశ్వరుడు అగస్త్య మహాముని పిలిచి తక్షణమే దక్షిణ పథంలో ఒక పుణ్య ప్రదేశమున ఒక పీఠంపై శివపార్వతులను ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజించిన తమ కళ్యాణ దర్శన భాగ్యం కలుగునని సెలవిచ్చెను అగస్త్యముని. దక్షిణ పదానికి విచ్చేసి స్వయంగా ప్రతిష్ఠించిన క్షేత్రమే ఇది. 18వ అష్టాదశ శక్తిపీఠములు, 12 ద్వాదశ జ్యోతిర్లింగములు కలిసి దర్శించినపై పుణ్యఫలము ఈ క్షేత్ర దర్శనంలో జరుగునని పురాణోక్తి. సో ఇదండి గుడి చరిత్ర గురించి. విన్నారు కదా, విన్నే ఉంటారు అనుకుంటున్నాను. మేమైతే మంచిగా ఇక్కడికి వచ్చేసి కార్తీక మాసం కాబట్టి 365 ఒత్తులు వెలిగించామన్నమాట. దీపారాధన చేశాము, మంచిగా జరిగింది పూజ మాత్రం. అయ్యవారు అమ్మవారి దర్శనం బాగా చేసుకున్నామండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా నేను, మా ఆయన, మా బుడ్డోడు, అత్తయ్య, మావయ్య, మమ్మీ అందరం కలిసి అయితే చక్కగా దర్శనం చేసుకొని ఇంకో వేరే చోటు గుడికి అయితే వెళ్ళామన్నమాట.
సో ఇది ఇక్కడ ఆలయంలో దర్శనానికి వెళ్ళే దారి ఫస్ట్ స్టార్టింగ్ అండి. గర్భగుడి లోపలికి వెళ్ళటానికి ధ్వజస్తంభం ఉందండి, చాలా పెద్దగా ఉంది. అది నాకు కేవలం తీయడానికి కూడా రాలేదనమాట, అంత పెద్దగా ఉంది. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరిపోయి మేము బందర్లో శ్రీ పాండురంగడు స్వామి గుడికి అయితే వచ్చేసాము. పాండురంగడు చూస్తానికి ఆ స్వామి ఎంత చక్కగా ఉన్నా అంటే అంత చక్కగా ఉన్నా అనమాట. చూస్తానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇది యాక్చువల్లీ కోటి సోమవారాలు తర్వాత రోజు అనమాట, శనివారం లాస్ట్ సాటర్డే వెళ్ళాము. ఆ రోజు గోమాత దర్శనం కూడా అయ్యిందనమాట, మాకు మంచి జరిగింది. ఇంకా చెప్పాలంటే ఈ గుళ్ళో మన స్వామి పాదాలు తాకనిస్తారనమాట. ఈ గుళ్ళోకి తులసి దళాలు ప్లస్ పటిక బెల్లం ప్రసాదం తీసుకొని వెళ్తారు. పటిక బెల్లం వచ్చేసి సాక్షాత్తు అయ్యవారి కాళ్ళ దగ్గర పెట్టి మనకి ఇస్తారనమాట. ఇక్కడ కోనేరు కూడా ఉందండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది చూస్తానికి. అక్కడ వాళ్ళందరూ ఏం పడుతున్నారు అనుకుంటున్నారా? ఆకులు రాలి పడుతున్నాయండి. అందుకనే వాళ్ళు టవల్తో అలాగా ఒక దుప్పటితో పెద్దగా తీసుకొని ఆకులు అయితే పట్టేశారనమాట. ఇంకా ఇక్కడ కూడా మేము వచ్చి దీపం అయితే పెట్టాము. ఈ చెట్టు దగ్గర నుంచొని అయితే పెట్టాము, కూర్చోడానికి అయితే స్పేస్ లేదండి, అందుకని ఇక్కడ నుంచొని పెట్టాల్సి వచ్చింది. అక్కడ గోమాత అయితే మా కాడే ఉందని తిరుగుతూనే ఉంది. నాకైతే భయం వేసింది అనమాట, కొంచెం కొమ్ములు ఉన్నాయి. ఇంకా ఈరోజు గోమాత డే కాబట్టి ఇంకా మా అత్తయ్య అయితే అరటిపండ్లు పెట్టారనమాట. చక్కగా తినేసి అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ కూడా దీపాలు పెట్టేసాము. మనము 365 డేస్ ఒత్తులు ఎందుకు వెలిగిస్తామంటే, పొరపాటున మనము దీపం వెలిగించని రోజు, ఎక్కడైనా బయటికి వెళ్ళాల్సిన రోజు ఇంట్లో దీపం పెట్టాం కదా, అందుకని 365 డేస్ ఒత్తులు వెలిగిస్తే ఇంకా సంవత్సరం మొత్తం వెలిగించినట్టు అని చెప్పారనమాట. పెద్దల మాట సద్ది మూట అని అంటారు కదా, అది ఇదేనేమో అనిపించింది. ఎంత ప్రశాంతంగా ఉండిద్దో అండి ఆ దీపాలు వెలిగిస్తుంటే, కొత్త ఎనర్జీ వచ్చింది, పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. ఇంకా ఆ రోజు అంతా మైండ్ అంతా ఫ్రెష్గా ఉండిద్దండి, అంత బాగుండిద్ది అనమాట. ఇది బందర్లో చాలా పెద్ద గుడి అండి. పాండురంగడు స్వామి గుడి అంటే ఎవరైనా చెప్తారు అడ్రస్ మీకు తెలియకపోతే. ఇక్కడ పాండురంగడు స్వామి కాదండి, అందరు దేవుళ్ళు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, అమ్మవార్లు, శివయ్య అందరూ ఉన్నారండి. చాలా బాగుంది గుడి మాత్రం. కార్తీక మాసంలో ఇలాంటి ప్లేసెస్కి రావాలంటే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మేము లాస్ట్ ఇయర్ మాత్రం పంచారామాలు వెళ్ళాము, జంబులపాలెం వెళ్ళాము. ఈ ఇయర్ మాత్రం ఇలా మచిలీపట్నం దగ్గర, మోపిదేవి దగ్గర, బందర్ దగ్గర అయితే వెళ్ళామన్నమాట. మోపిదేవి ప్లస్ ఇంకా హంస ఏదో ఉందండి, మా అత్తయ్య చెప్పారు, హంస నదియో ఏదో ఉంది పేరు. అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ టైం కుదరలేదు, బాగా ఎండ కాసిందనమాట, అలసిపోయామని చెప్పి వెళ్ళలేదు. అందుకని మేము జస్ట్ మచిలీపట్నం దగ్గర ఘంటసాల అనే ఊరు శివాలయం దర్శించుకున్నాము. ప్లస్ బందర్కి వచ్చేసి ఇక్కడ పాండురంగడు స్వామి గుడికి అయితే వచ్చి అన్ని దర్శించుకున్నామండి. ఈ శివలింగాలు మొత్తం కోటి లింగాలండి. చాలా అద్భుతంగా దీపాలు పెట్టారు. ప్రతి ఒక్క శివలింగానికి పసుపు కుంకుమలు పెట్టి మంచిగా అలంకరించారు శివుణ్ణి.
అసలు ఎంత బాగుందంటే ఇక్కడ ప్రశాంతంగా ప్రశాంతంగా ఉంది. నాకు ఈ ప్లేస్ చూడంగానే శ్రీశైలమే గుర్తుకొచ్చింది. ఎందుకంటే శ్రీశైలంలో కూడా ఇలాగే ఉండిద్దంటే ఒక ప్లేస్లో. చిన్నప్పుడు ఎప్పుడెప్పుడో వెళ్ళాను ఈ ప్లేస్కి, ఇప్పుడు గుర్తుకొచ్చిందనమాట. ఇవి చూసాక మీకు చెప్దామని చెప్పాను అనమాట. అందరూ ప్రశాంతంగా వచ్చి మంచి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు ఈ కార్తీక మాసంలో మాత్రం. దూర ప్లేసెస్కి వెళ్ళి దర్శనం సరిగా అంది అందక అంత బాధపడే బదులు ఇలా దగ్గరగా వచ్చి మంచిగా అయ్యవారిని అమ్మవారిని దర్శించుకొని మనస్ఫూర్తిగా ఇంటికి వెళ్తే ఆ కిక్కే వేరు కదా. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి ప్లేసెస్ అయితే దర్శనం చేసుకోము అని అనిపించింది నా మనసుకు మాత్రం. ఫుల్ పీస్ఫుల్గా ఉన్నాను, మనస్ఫూర్తిగా హ్యాపీగా చెప్తున్నాను అనమాట. సో మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక్కడ దాకా చూసినందుకు ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Bye bye.